నవీన్ పోలిశెట్టి తన రాబోయే చిత్రం 'అనగనగా ఒక రాజు'తో సింగర్గా మారారు. ఈ చిత్రంలో ఆయన పాడిన 'భీమవరం బల్మా' పాట నవంబర్ 27న విడుదల కానుంది. సంక్రాంతికి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. వాయిదా పుకార్లపై మేకర్స్ స్పష్టత ఇచ్చారు. Tollywood టాలెంటెడ్ నటుడు, యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి వైవిధ్యమైన కథలతో ప్రేక్షకులను అలరిస్తున్నాడు. పాత్రలోతో ప్రమోగాలు చేస్తాడు. ఒకే జానర్కి పరిమితంగా కాకుండా కొత్త కొత్త జానర్స్తో ఆడియన్స్కి వినోదం అందిస్తుంటాడు. అతడి సినిమాలో కామెడీ ప్రాధాన్యం. కానీ పాత్రలు, జానర్స్ డిఫరెంట్గా ఉంటాయి. 'అనగనగా ఒక రాజు' చిత్రంతో రాబోతున్నాడు. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. ఇందులో నవీన్ రాజు పాత్రలో అలరించబోతున్నాడు. ఇప్పటికే విడుదలైన ప్రచార పోస్టర్స్, టీజర్ మూవీపై మంచి హైప్ క్రియేట్ చేశాయి. అయితే ఈ సంక్రాంతికి ప్రేక్షకులు ముందుకు రాబోతున్న ఈ చిత్రం నుంచి తాజాగా ఓ సర్ప్రైజింగ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ సినిమా నవీన్ పోలిశెట్టి హీరోగానే కాదు సింగర్గా కూడా వ్యవహరిస్తున్నాడట. ఈ సినిమాలో ఓ పాట పాడబోతున్నాడట. ఈ విషయాన్ని స్వయంగా మూవీ టీం ప్రకటించింది. ఈ మేరకు ఓ స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు. స్టార్ ఎంటర్టైనర్ నవీన్ పోలిశెట్టి ప్లేబ్యాక్ సింగర్గా మారాడు. అతడు పాడిన మొదటి పాట 'భీమవరం బల్మా' అంటూ సాగే ఈ పాట నవంబర్ 27న విడుదల కాబోతుంది. ఈ పండగకి స్టెప్పులు వేయడానికి రెడీగా ఉండిండి అంటూ ప్రకటన ఇచ్చారు. అలాగే మూవీ రిలీజ్పై వస్తున్న పుకార్లకు కూడా ఈ సందర్భంగా మేకర్స్ ఫుల్స్టాప్ పెట్టారు. ప్రస్తుతం ఈ సినిమా చివరి షెడ్యూల్ని జరుపుకుంటుంది. మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభించారు. ఈ సినిమాను సంక్రాంతి పండుగకు జనవరి 14న విడుదల చేస్తున్నట్టు మూవీ టీం ఇప్పటికే ప్రకటించింది. అయితే 'అనగనగా ఒక రాజు' వాయిదా పడుతుందని, సంక్రాంతి బరి నుంచి రాజు తప్పుకున్నాడంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీంతో ఈ సినిమా వాయిదా పడిందనే రూమర్స్ ఊపందుకున్నాయి. తాజాగా ఈ వార్తలపై మూవీ టీం పరోక్షంగా స్పందింది. ఈ పండక్కే వస్తున్నామని, చిందులే వేసేందుకు సిద్ధంగా ఉండంటూ మూవీ రిలీజ్పై డేట్పై స్పష్టత ఇచ్చింది మూవీ టీం. తాజాగా ఇచ్చిన ఈ అప్డేట్ సినిమాను జనవరి 14నే విడుదల చేస్తున్నట్టు వెల్లడించారు. దీంతో 'అనగనగా ఒకరాజు' వాయిదా పడే అవకాశం లేదని స్పష్టమైంది. కాగా ఈ సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న మన శంకరవరప్రసాద్ గారు మూవీ రిలీజ్ కానుంది. జనవరి 12న ఈ చిత్రం థియేటర్లలోకి రానుంది. మరోవైపు ప్రభాస్ the Raja Saab, Raviteja భర్త మహాశయులకు విజ్ఞప్తి, విజయ్ జన నాయగన్, శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి చిత్రాలు కూడా క్యూలో ఉన్నాయి. ఈ పండగకి పెద్ద హీరోల సినిమాలు ఉండటంతో నవీన్ చిత్రం వాయిదా పడుతుందనే ప్రచారం జరుగుతుంది. అయితే ఈ వార్తలను మేకర్స్ కొట్టిపారేసినా వాయిదా వేయక తప్పదని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఈ బజ్ ప్రకారం మూవీ వాయిదా పడుతుందా? మూవీ టీం చెప్పినట్టుగానే పండగక్కి వస్తుందా తెలియాలంటే మరికొన్ని రాజులు ఆగాల్సిందే. 27, 14, 2026, 4 14, 828 నుండి 25, 2025 నవీన్ పోలిశెట్టి సింగర్గా పరిచయం. సినిమా విడుదల తేదీ ఖరారు కావడంతో అభిమానుల్లో ఉత్సాహం పెరిగింది. సంక్రాంతికి రాజు అలరించడం ఖాయమని మేకర్స్ నమ్మకంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.